ఎందుకు పిలుచుకొచ్చావు అసలు అయ్యో రే నీకు నేనేం చెప్పాను రా నీకు నేనేం చెప్పాను రా వాళ్ళకి ఏ పని చేయొద్దని చెప్పారు కానీ పాట పాడద్దు నేను చెప్పలేదుగా పాట పాడారా అయ్యో పాట పాడారా సార్ అరే నీకు నేను ఏం చెప్పాను నోరు మూసుకొని ఊరుకోండి రా అన్నారు కదా నా బొచ్చలో రాయాల్సిన దాకా మీరు ఊరుకోర్రా బాబాయ్ ఏమా పిలిచావా పిలిచింది నిన్ను కాదు నన్ను ఏమా ఇప్పుడు పాడింది ఎవరు ఎవరో పెయింట్ చేసే అబ్బాయమ్మా తెలియకి పాడాడు మళ్ళీ నోరెత్తకుండా నేను చూస్తానుగా నో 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 చాలా బాగా పాడుతున్నాడు పాడమనండి ఐ లైక్ ఇట్ పాడిస్తా పద్మిని తల్లి పాడిస్తా పద్మిని తల్లి చెప్పింది విన్నారుగా పాడండి పాడండి రాంబాల్లో నిలబడ్డారేంటి మీ పాటకి ఆర్కెస్ట్రా కావాలా పాడండి పాడతారు పాడతారు సార్ பாடன்றா பாடன்றா ஒரே தண்டம் பெடுத்தாரு பாடன்ரா செப்போ பாடன்றா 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 లేడీస్ అండ్ జెంట్మెన్ ఇప్పుడు మీరందరూ సర్ప్రైజ్ అయ్యే విషయాన్ని చెప్పబోతున్నాను రామా పద్మిని మా అమ్మాయికి అన్ని విధాలా సరిపోయే వరుణ్ణి సెలెక్ట్ చేశాను అతను ఎవరో కాదు నా ప్రాణ స్నేహితుడి కొడుకు డాక్టర్ శరశ్చంద్ర లండన్ లో ప్రాక్టీస్ చేస్తున్నాడు

ఆ అమ్మాయి నువ్వు అనుకున్నంత మంచిది కాదు నిజంగా ప్రేమించడం లేదు ఊరికే టైం పాస్ కోసం అలా నటించింది లేకపోతే ఈ ఎలా ఒప్పుకుంటుంది చెప్పుకో అలా బలవంతంగా బలవంతంగా ఒప్పించుంటే అందరి ముందు ఇలా నవ్వుతూ ఉంటుందా ఆ ఫేస్ చూడు కొంచెం కూడా బాధ కనిపించడం లేదు తప్పకుండా తన ఇష్టంతోనే ఈ పెళ్లి నిశ్చయించారు అందరూ నిద్రపోయిన తర్వాత మీతో మాట్లాడాలి రాత్రి నా బెడ్రూమ్ కి రండి ఇప్పుడేమంటావరా నేను చెప్పిందే కరెక్ట్ ఒరే అరవింద్ ఆ అమ్మాయి ఏదో ప్రాబ్లమ్ లో ఉన్నట్టుంది అందుకే నేను ఒంటరి కలవాలనుకుంటుంది ఏంటి ఒంటరిగా కలవాలా కలవడమే కాదు అమ్మాయి గురించి తలుచుకోవడం కూడా పెద్ద వేస్ట్ వెళ్ళి పడుకోండి తెల్లారుగానే ఇక్కడి నుంచి వెళ్ళిపోతున్నాం అది కాదురా చంద్రు ఈ లెటరు ఇంకేం లెటర్ పదండి చూడరా ఆ అమ్మాయి దగ్గరికి వెళ్లకుండా తాడుతో పెట్టేశాడు

పిలేమర <laughs> <laughs> <hums> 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 ாமே பார்த்தவா நான் தாடு கட்டாத்தாமே பார்த்தார நடினா ారిపోయినా ఇద్దరు వచ్చేదాకా నిన్ను ప్రాణం ఎందుకు వాడిని కట్టేశారు మీకు కావాల్సింది నేనేగా వాడిని వదిలేయండి వీడిని వదిలేయం వాళ్ళని తీసుకొచ్చి కట్టేయరా ఎయ్ వదలొండ్రా వదలొండ్రా మీద ఒక్క చేయి పడిందంటే మీ ప్రాణాలు తీసేస్తాను ఎయ్ కట్టేయాల్సింది తన్ని కాదు మీ యువరాణి పద్మినిని ఆవిడని ఒకసారి పిలిచి ఏం జరిగిందో అడగండి ఆ తర్వాత తప్పు మా అరవిందే అనుకుంటే ఏ శిక్షైనా వేయొచ్చు ఎంత తైల ఎవరు ఆమెకు మా ఇంటికొచ్చి మా పద్మిని తల్లినే కట్టేమంటావా నిళ్ళు ఏ తప్పు చేసింది మీ పద్మినిని అనంతక తను మీ అమ్మాయి రూమ్ కి వెళ్ళలేదు మీ అమ్మాయి పిలిస్తేనే వెళ్ళాలి మంచి చూసిందని తను తప్పించుకోవడానికి అరిచి గోల చేసి ఆ తప్పు మా అరవింద్ మెత్తోసింది రై చంద్రు అవన్నీ ఇన్ని రోజులు తనకి నీ మీద ఉంది ప్రేమ లేక ఉట్టి మూజ అది నాకు తెలియాలి ఆపండి ముందు పద్మని రమ్మని చెప్పండి తర్వాత సంగతి చూద్దాం ఏంట్రా ఈ అడ్రస్ లేని వాళ్ళు చెప్పింది నమ్మి నా కూతుర్నే అనుమానిస్తున్నావా రే తను నీకు మాత్రమే కూతురు కాదురా మన ఇంటి ఆడపిల్లని ఇంతమంది ముందు ఎంత నీచంగా మాట్లాడాడు పద్మిని ఏ తప్పు చేయలేదని ప్రూవ్ చేయటమే మన బాధ్యత పద్మిని పిలవండి నిన్న రాత్రి నీ బెడ్రూమ్ కొచ్చింది ఇతనేనా అవును ఎందుకు వచ్చాడు తెలీదు తెలీదా నువ్వు రమ్మంటేనే కదా తన నీ బెడ్రూమ్ కొచ్చాడు నేను రమ్మన్నానా నేను ఎందుకు రమ్మంటాను అతను చెప్పేదంతా అబద్ధం అబద్ధమా అబద్ధం చెప్తుంది నువ్వా నేనా నీకు షాక్ కొట్టి చావబతుల మధ్య ఉంటే నీకు శ్వాస ఇచ్చి బతికించాడే అది అబద్ధమా అందరూ తన్ని కొడుతుంటే తను క్షమించమని చెప్పి ఇక్కడే ఉండమండవు అబద్ధమా అరవింద్ని పాట పాడమండవు నువ్వు తనతో కలిసి ఆడడం పారడం ఇదంతా అబద్ధమేనా చెప్పు సరే ఇదంతా వదిలే ఈ ఉంగరం ఎవరిదే ఈ ఉంగరం ఎవరిదే ఇది మార్మిన చేతికి ఎలా వచ్చింది ఇది నువ్వు తనకి అందరి ముందు ప్రమాణం చేసి చెప్పగలవా చెప్పలేవు ఎందుకంటే ఈ ఉంగరం తనకి నువ్వే ఇచ్చావు గనక కనుక అరవింద్ ప్రేమిస్తున్నట్టు నటించి అతని మనసులో ఆశలు రేపి తన చుట్టూ తిప్పుకుంది ఇప్పుడు మీ అందరి ముందు ఏమి తెలియనట్టు మాట్లాడుతుంది మరొకరికి భార్య అవుతున్నావని తెలిసి కూడా అర్ధరాత్రి అరవింద్ ని రూమ్ కి రమ్మనో క్రాసింగ్